దిస్ ఇస్ వేర్ ఒక వ్యక్తి వల్ల ఒక పబ్లిక్ పాలసీ వల్ల ప్రజల జీవితాలే మారిపోతాయి తాడుమారవుతాయి మీరు అనుకుంటారు రా ఏ ఒం కదా పోయింది ఐదేళ్లు కాదు పోయింది ఆ ఐదేళ్లు విలువైన సమయం పోయింది మళ్ళా తిరిగి కోలుకోలేని సమయం నేను అందుకే చూపించాను అక్కడ పదైదు పర్సెంట్ గానీ మళ్లీ గ్రోత్ వచ్చింటే ఎక్కడికి వెళ్ళవడం ఇన్ని ఇబ్బందులు వచ్చేటివే వచ్చేటివి కాదు ఇట్ ఏ కంటి అందుకనే ప్రజలు ఆలోచించుకొని ఏలాంటి గవర్నమెంట్ ఉండాలి ఏ విధంగా ఉండాలి ప్రజల్లో కూడా అవేర్నెస్ తేవడం మా బాధ్యత అందుకనే ఇంత మనపు నేను డెవలప్మెంట్ చేస్తూ పరిగెత్తా మీకు ఎప్పుడూ మరి చెప్పలా ఇరవై నాలుగు గంటలు నేను పని చేసుకుంటూ పని చేసుకుంటూ థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గ్రోత్ వచ్చినా నేను చెప్పలేదు అందరూ ఇది అందరూ చేస్తారులే ఎవరు వచ్చినా ఇంకా బాగుంటుంది అనుకున్నారు ముంచేసే కొంత ఇప్పుడు అవుతుంది అందుకే నైన్టీ త్రీ పర్సెంట్ రేట్ ఇచ్చారు కానీ ఇబ్బందులు ఒకటేసారి అధిగమించలేం కదా జరిగిన నష్టాన్ని ఇంకా పది ఏళ్ళు పడుతుందా పదహైదు ఇప్పుడు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలకు వడ్డీ కట్టాలా రీపేమెంట్ చేయాలా మళ్ళీ ఆదాయాన్ని పెంచాలా మళ్ళీ వెల్ఫేర్ ఇవ్వాలి ఇట్ ఈస్ ఎ ఎక్స్ట్రా టాస్క్ దాన్ని అధిగమించి మళ్ళా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది బట్ వేరే మార్గం లేదు నన్ను చాలా మంది అడిగారు చాలా సార్లు అడిగారు మీరు సెట్ చేయగలుతారు అని అడిగారు అనుమానం ఎకానమిస్ట్ అడిగారు వీలు అవుతుందా మీ వల్ల అవుతుందా ఇవన్నీ అవుతాయా అని అడిగారు వేరే ఆప్షన్ లేదని చెప్పాను కానీ విజిడమ్ ఒకసారి కొన్ని కొన్ని పనిచేస్తాయి ఆ విజడంలో మేము ఎన్డీఏలో పార్ట్నర్స్ కావడం వాళ్ళు కూడా కలిసి రావడం కనీసం ఈరోజు ఈ ప్రాజెక్ట్స్ అన్ని మళ్ళా సెట్ చేసి లైన్ లో పెట్టాం కాబట్టి కొంత హోప్ రివైవల్ స్టార్ట్ అయింది అది కూడా లేదనుకోండి పెనవన్నీ పోయిలో పడినది దట్ ఈస్ వేర్ సమ్ టైమ్స్ ఇవన్నీ వస్తాయి అదే దీన్ని సిస్టమేటిక్ గా చేసి ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేటి కాదు అదే నేను చెప్పాను నేను ఏ వ్యక్తుల గురించి మాట్లాడడం లేదు మీరు అన్నట్టు వ్యక్తులు డామేజ్ చేసిన ఇరవై నాలుగు గంటల వ్యక్తుల గురించి మాట్లాడుతా కరెక్ట్ కాదు ఐఎమ్ నాట్ టాకింగ్ జరిగిన డామేజ్ ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థం చేసుకోకపోతే కామన్ మ్యాన్ అనుకుంటాను నాకేం సంబంధం ఏదో బాబు గారు చేస్తా అనుకున్నా ఓటేసా వేసా అని ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళ ఆలోచన తప్పలేదు వాళ్ళ కష్టాలు తప్పలేదు కానీ కొండే పరిస్థితి ప్రతి ఒక్కరు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది అది అవగాహన చేసుకుని ఎందుకు గుజరాత్ లో ఐదు సార్లు ఓట్లు వేసారు బీజేపీకి అందుకే స్టెబిలిటీ ఉంది కదా పంజాబ్ ఓట్లు మార్చుకుంటే వేశారు ఏమైంది పంజాబ్ ఇప్పుడు అదే మరి పంజాబ్ మారికి వీళ్ళు గానీ గుజరాత్ కూడా వేసి ఉంటే ఒకసారికి అయిపోయేది అది కూడా పంజాబ్ అని గుజరాత్ అని పంజాబ్ చేసేసేవాళ్ళు బీహార్ చేసేవాడు ఈ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇక్కడికి వచ్చిన జెడ్పీటీసీలు ఎంపీపీలు మున్సిపల్ చైర్పర్సన్లు డిప్యూటీలు ఇంకా కాన్స్టెన్సీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు ప్రజల్లో వ్యతిరేకత ఆరు నెలలకే ఈ స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉన్న ప్రభుత్వం బహుశా నాకు తెలిసి దేశ చరిత్రలో ఏది ఉండదు ఒక ఈ ప్రభుత్వంలో తప్ప ఆ స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత అన్నది అప్పుడే ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది మొట్టమొదటిసారిగా ఈ స్థాయి నుంచి కాదు ఈ స్థాయిలో కనిపిస్తుంది ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఒకవైపున ఎన్నికలప్పుడు తానిచ్చిన మాటలేమిటి ఎన్నికలప్పుడు వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో ఏమిటి ఎన్నికలప్పుడు వాళ్ళు చెప్పిన వాగ్దానాలు ఏమిటి చివరికి దాదాపుగా ఎనిమిది నెలలు కావస్తూ ఉంది ఈ ఎనిమిది నెలల్లో వాళ్ళు చేసిందేమిటి అన్నది ఒక్కసారి గమనించినట్లయితే ప్రతి ఇంట్లో కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది గతంలో వచ్చే పథకాలు ఏవి కూడా అమలు కావడంలో మరోవైపున చూస్తే ఎన్నికలప్పుడేమో ప్రతి ఇంటికి పోయారు ప్రతి ఇంటికి పోయి మరి ఆ ఇంట్లో ఎవరిని వదిలిపెట్ట ఎవరు కనిపించినా సరే ఆ ఇంట్లో ఈ సైదు నుంచి మొదలు పెడితే చాలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు దగ్గర నుంచి స్టార్ట్ ఆ నుంచి ఇంక కొంచెం అడుగులు ముందుకు వేస్తే ఆ ఇంట్లో నుంచి ఆ తల్లి ఆ పిల్లల తల్లి బయటకు అంటే ఆ తల్లి బయటకు వచ్చిన ఆ తల్లిల ఆ పిల్లల చిన్నమ్మని బయటకు వచ్చినా కానీ వెంటనే నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని స్టార్ట్ అందరితో ఆగల ఆ ఇంట్లో ఎవరు కనపడినా సరే ఆ ఇంట్లో ఆ తల్లుల పెద్దమ్మలు ఆ తల్లుల అత్తలు వాళ్ళు బయటకు వస్తే చాలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు అంతటితో కూడా ఆగల ఆ ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడు అలా నడుచుకుంటూ బయటకు వస్తూ కనిపిస్తే చాలు నీకు కూడా ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు అన్న మొదలుపెట్టారు అంతటితో కూడా రాగల ఇంట్లో నుంచి ఎవరైనా రైతుగా కనిపించాడంటే ఒక కండువా వేసుకున్న పెద్ద మనిషి ఎవరైనా కనిపించారంటే నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు అని స్టార్ట్ ఇలా ఇంట్లో ఎవరు కనపడినా ఏ సైజులో కనపడినా ఈ సైజు నుంచి ఈ సైజు దాకా ఎవరు కనపడినా కూడా ఇంట్లో పదహైదు నుంచి మొదలు పెడితే నలభై ఎనిమిది వేలు దాకా ప్రతి ఒక్కరికి నీకు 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 అని వచ్చారు కానీ ఆ రోజు మనం అబద్ధాలు చెప్పాల బహుశా ఎన్నికి వెళ్ళి మళ్ళీ ఇది జరుగుతుంది అని తెలిసి బహుశా మళ్ళీ ఆ రోజుకి మళ్ళీ వెళ్ళి ఈ రోజైనా ఆ రోజు మాదిరిగా భావించి మళ్ళీ చెప్తారా అని అంటే బహుశా మనం అది కూడా ఎప్పుడు చెప్పమేమో ఎందుకనంటే రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టరు క్రెడిబిలిటీ ఈ రెండిటికి చాలా విలువ ఉంది క్యారెక్టరు క్రెడిబిలిటీ అనేది ఎలాంటివి అని అంటే ఒక మనిషి ఒక లీడర్గా మనం ఒక మాట చెప్పినప్పుడు అదొక కార్యకర్తకు కావచ్చు లేకపోతే ఒక మనిషికి కావచ్చు లేదా ఒక ఇంటికి కావచ్చు ఒక వ్యక్తికి కావచ్చు మనం ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట నమ్ముతారు నమ్ముతారు ఆ తర్వాత చూస్తారు ఆ తర్వాత అది జరగనప్పుడు ఆ తర్వాత ఆ మనిషికి వెలువబోతుంది క్యారెక్టర్ క్రెడిబిలిటీ అనేది అంత స్ట్రాంగ్ పదాలు అందుకే మనం అబద్ధాలు చెప్పలేకపోయాం అందుకే మనం ఆ రోజు మేనిఫెస్టో గురించి మనం ఇదే మాదిరిగా రిలీజ్ చేసేటప్పుడు ఒక పెద్ద ప్రజెంటేషన్ ఈ మాదిరిగానే ఇచ్చాం ఇది మన పథకాలు ఇవి మనం చేస్తూ ఉన్న పథకాలు దేశంలో కాదు రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టో అన్నది ఒకటి చెప్పి మనం రాకమునుపు చరిత్రలో ఎప్పుడు జరగల మనం రాకమునుపు ఏ రాజకీయ నాయకుడైనా కూడా మేనిఫెస్టో అంటే ఎన్నికలప్పుడు ఇంతలా పుస్తకం చెప్పేవాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తపుట్టలో పట్టేసేవాళ్ళు మొట్టమొదటిసారిగా ఎన్నికలలో మేనిఫెస్టో అన్న పదానికి అర్థం చెప్పింది ఎప్పుడైనా జరిగింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాత్రమే అది గర్వంగా చెప్పగలిగింది అంత గొప్పగా దేశంలో ఎప్పుడు జరగని విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే సంక్షేమ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తూ ఏ నెలలో ఏ పథకం మనం అమలు చేస్తామో ముందే చెప్పి ఆ పథకాన్ని తూచా తప్పకుండా ఆ నెలలో నేరుగా బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల ముఖాలల్లో సంతోషాన్ని చూడాలని చెప్పి తాపత్రయపడిన ప్రభుత్వం దేశ చరిత్రలో ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని చెప్పగలుగుతాం నిజంగా అదే విషయాలన్నీ కూడా చెప్పి చూపించు ఇది రాష్ట్ర బడ్జెట్ ఈ మాదిరిగా మనం చేసుకుంటూ పోతా ఉంటే మనకి ఇంత ఖర్చు అవుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నట్టు ఇవన్నీ చెప్తా ఉన్నాడు సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అని ఆయన చెప్పిన పథకాలన్నీ అమలు చేయాలి అని అంటే లక్ష రెండు వేల కోట్లు కావాలి ఇది అయ్యే పనులు కాదు ఆయన చెప్తా ఉండే అబద్ధాలు మోసాలు అని చెప్పి ఇదే మాటలు నేను చెప్పా ఇదే మాటలే నేను చెప్పా ఎన్నికలప్పుడు బహుశా ప్రతి సభలో కూడా ఇదే చెప్పా చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి చెప్పా ప్లీజ్ సబ్స్క్రైబ్